హాయ్ అండి, welcome to Sriraj vlogs. ఈరోజు మంచి హెల్తీ రెసిపీతో వచ్చేసాను. ఏంటి అంటే బీట్రూట్ కర్రీ అండి. చాలా హెల్తీ, మన బాడీలో హిమోగ్లోబిన్ని పెంచుతుంది. సో ఇంకెందుకు లేటు, రెసిపీలోకి వెళ్తే ఒక ప్యాన్ తీసుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, అలాగే ఆవాలు, జీలకర్ర వీటిని కొంచెం చిట్పర్లాడిద్దాం. తర్వాత ఒక 3 పెద్ద సైజు మిర్చి పొడుగుగా కట్ చేసుకొని వేసుకుందాం. అది కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అది కొంచెం మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూన్ గార్లిక్ పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక 4-5 కరివేపాకు రెబ్బలు, తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ని ఇలా వేసేసి ఒక నిమిషం పాటు ఫుల్ ఫ్లేమ్లో ఫుల్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసుకుందాం ఒక 2 to 3 minutes వరకు. మూత పెట్టేసిన తర్వాత చూస్తే కొంచెం మగ్గిందండి. ఈ మగ్గిన తర్వాత మరొక నిమిషం ఫుల్గానే పెట్టుకోవాలి, సెమీలా పెట్టుకోకూడదు. అలాగే ఇందులో సాల్ట్, పసుపు వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. మన బీట్రూట్ అనేది చాలా గట్టిగా ఉంటుంది కదా, అది మగ్గడానికి కొంచెం టైం తీసుకుంటుంది. అది తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత మరొక నిమిషం పాటు మూత పెట్టేసుకోవాలి. అయితే ఇక్కడ ఏమైంది అంటే నాకు పవర్ పోయిందండి. పవర్ పోవడం వల్ల చూడండి ఎలా కనిపిస్తుంది. ఇందులోనే కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ మనకి టేస్ట్కి సరిపడా కారం వేసుకొని మంచిగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాం. సో 2 మినిట్స్ తర్వాత చూస్తే ఎలా ఉంది అండి. సో ఇక్కడ నా కష్టాలు ఏంటి అంటే నేను పవర్ రాలేదు, కర్రీ మొత్తం అయిపోయే వరకు అసలు పవరే రాలేదు. ఇక్కడ నేను టార్చ్ లైట్ పెట్టుకొని కర్రీ చేస్తున్నానండి. చూడండి ఎలా కనిపిస్తుంది, చాలా బాగుంది నిజంగా. మీరు కూడా ట్రై చేయండి. అట్లీస్ట్ వారానికి ఒకసారి కాకపోయినా ఇష్టం లేని వాళ్ళు మాత్రం నెలకు ఒకసారి 2 సార్లు తిన్నా సరిపోతుంది. సో ఇక్కడ ఏం వేసాను అంటే ధనియాలు అండి. మీరు దగ్గర ఉంటే ధనియాల పొడి వేసుకోండి, లేదు అనుకుంటే ధనియాలు కొంచెం చిన్న క్రష్ చేసుకొని చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. నేను పౌడర్ వేయలేదు, సో అది మీ ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు. సో ఇప్పుడు చిన్న పెట్టేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేయాలి. తర్వాత మనకు కర్రీ పూర్తిగా అయిపోతుంది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇందులో మెయిన్ ఫ్లేవర్ అంటే ఈ ధనియాలే అండి. ధనియాల పౌడర్ కాకుండా పౌడర్ ఉంటే పౌడర్ వేసుకోండి, లేదు అనుకుంటే కొంచెం క్రష్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇదే అండి, thank you. మీరు మాత్రం ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఒక్క లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేస్తేనే నాకు వీడియోస్ తీయాలి అనే ఇంట్రెస్ట్ వస్తుంది. లాస్ట్గా గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. ప్లీజ్ ఒక లైక్ చేయండి.